చాలామంది ఇప్పుడు ఏడు శనివారాల వ్రతం చేస్తున్నారు కదా, ఆ వ్రతంలో కలశం పెట్టాలా లేదా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. మనం ఏ వ్రతం చేసినా అందులో కలశం అయితే తప్పకుండా ఉండాలండి. కొంతమందికి కలశం ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి కలశం ఆనవాయితీ ఉండదు. కలశం ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టాల్సిన అవసరం లేదండి. ఉండే వాళ్ళు మాత్రం వ్రతం చేసేటప్పుడు కలశం పెట్టుకుంటే చాలా మంచిది. అది ఎలా పెట్టాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నా, ఈ విధంగా చేయండి. ఫస్ట్ అయితే మనం ఒక చెంబు తీసుకోవాలండి. స్టీల్ది కాకుండా ఏది తీసుకున్నా పర్లేదు, అంటే వెండి, రాగి, ఇత్తడి అలాంటి చెంబు తీసుకొని ఆ చుట్టూ బొట్లు అయితే పెట్టుకోవాలి. తర్వాత అందులో వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, జవాది పౌడరు, ఒక కాయిను, ఇంకేమైనా వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేసాను. ఈ విధంగా కొబ్బరికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. తర్వాత మనం బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకోవాలి. కలసం బ్లౌజ్ అయితే రెడ్ కలర్ అయినా పర్వాలేదు, గ్రీన్ అయినా పర్వాలేదండి. నేనైతే ఎప్పుడు రెడ్డే పెడతాను. దానికి కూడా మనం గోవిందనామం అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలానే కలసంకి పువ్వులతో అలంకరించుకోండి. కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, ప్రతి వారం మార్చాలా అక్క బ్లౌజ్ అని. బ్లౌజ్ పీస్ ఏం మార్చాల్సిన అవసరం లేదండి. వాటర్లో ముంచేసి మంచిగా ఆరబెట్టేసి నెక్స్ట్ వీక్కి మళ్ళీ ఆ బ్లౌజ్ని కలసంగా పెట్టుకోవచ్చు మనం. చెంబుకి అలానే కొబ్బరికాయకి మధ్యలో తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టుకోవాలి. నేనైతే మర్చిపోయాను. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.